హలో హాయ్ అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? నేనేంటంటే ఇంకా కృష్ణాష్టమి రోజు అనమాట. ఇంకా పిల్లలు మా వారి ఇంటి దగ్గరే ఉన్నారు. ఇంకా ఉదయం పూజ చేసుకున్న తర్వాత ఇంకా ఇంటి దగ్గర ఉన్నాం కదా, ఏదో ఒకటి చేద్దామని చెప్పేసి అన్నారనమాట మా ఆయన. ఇంకా బర్గర్ ప్రిపేర్ చేద్దాము అని అన్నాడు. ఇంకా ఎట్లాగో ఇంగ్రీడియంట్స్ ఇంట్లోనే ఉంటాయి కదా అని అలా చేశానన్నమాట. ఇంకా అలా చేస్తుంటేనే చిన్న చికాకు వచ్చిందనుకోండి, మా వారు చేస్తున్నారు ఇలా కాదు అలా అనేసరికి ఇంక వెళ్ళిపోయారనమాట. ఇంకా నేనైతే ఇంకా క్యాప్సికమ్ ఇది క్యాబేజీ ఇంకా ఉల్లిపాయ పచ్చిమిర్చి కరివేపాకు ఇదంతా పో తాలింపు వేసేసుకొని ఇంకా అందులో మనం సాసెస్ యాడ్ చేసుకోవాలన్నమాట. ఇంకా న్యూడిల్స్ ఆలు అవి బాయిల్ చేశాను. ఇంకా నేను దాంట్లో సాసెస్ యాడ్ చేస్తున్నాను అనమాట. ఇద్దరము చేద్దామని పాపం మా ఆయన చేస్తున్నారండి. నేను ఇలా కాదు అలా అనేసరికి ఇంకా వెళ్ళిపోయారనమాట. ఇంకా మళ్ళీ పిలిచినా ఎంత పిలిచినా రాలేదు. ఓకే, కానీ ఇలాంటివన్నీ మామూలే కదా మనకి ఈ జర్నీలో. ఇంకా దాంట్లో సాసెస్ అయిపో సాసెస్ అయితే వేసేస్తున్నాను అనమాట. ఇంకా పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు కదా, అందుకని చేస్తాను ఏదో ఒకటి. ఇంకా అందులో అందరూ ఇంటి దగ్గరే ఉన్నారు కదా, ఇంకా పూజ అయిపోయిన తర్వాత మధ్యాహ్నం ఇంకా లంచ్ ఇదేనమాట మాకు. ఇంకా ఇదే ప్రిపేర్ చేసేసాను. ఇంకా ఆలు ఉడికిన తర్వాత ఇంకా దాంట్లో కొద్దిగా పసుపు, ఉప్పు, ధనియా పౌడర్, కొద్దిగా లైట్గా మిర్చి, ఉల్లిపాయ, కొత్తిమీర ఇలా వేసాను అనమాట. ఏంటంటే దాంట్లో స్టఫ్డ్గా చాలా బాగుంటుంది. అలా స్టఫ్ లాగా చేసుకొని మనము వేపుకుంటే కనుక ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఎందుకంటే మన చేతులతో చేసుకొని తింటే అది చాలా బాగుంటుంది కదా. ఇంకా అలా అనమాట. అన్నీ వేసి దాన్ని అలా చేసేసి చిన్న చిన్న మనం వడలు ఎలాగైతే చేసుకుంటామో అలా లైట్గా పెనం మీద లైట్గా ఆయిల్ వేసి కాల్చాను అనమాట. వీటి దగ్గర మాకు ఆల్మోస్ట్ గొడవ వచ్చేసింది. ఇంకా బన్నుని కూడా లైట్గా, అంటే అది మాకు బేకరీలో తీసుకున్నాం అనమాట. ఇంకా ఆ బన్నుని కూడా మనం అలాగే ఇంకా ఇక్కడ ఏం చేస్తున్నానంటే ఉల్లిపాయ, క్యాబేజీ, ఫ్రెష్ క్రీమ్ వేసి కలుపుతున్నాను అనమాట. బర్గర్కి మిడిల్లో పెడితే చాలా బాగుంటుందని. అవి వేపిన అన్నీ వేపిన తర్వాత చూడండి fresh cream fresh cream mix చేశాను కదా, అది అని చెప్పేసి బ్రెడ్ మీద పెట్టేసి ఇంకా ఆలూది పెట్టి ఇంకా మధ్యలో నూడిల్స్ పెట్టి బ్రెడ్ కూడా లైట్గా ఫ్రై చేశాను ఇలా అనమాట. ఇంకా మధ్యాహ్నం లంచ్ ఇలాగే ప్రిపేర్ చేశానన్నమాట. చాలా ఇష్టంగా తిన్నారు పిల్లలు. ఇంకా అందులో మా వారు కూడా ఇంటి దగ్గర ఉన్నారు కదా. చూడండి మేము అలా చిన్న ఫ్యామిలీ పార్టీ లాగా చేసుకున్నాము. అందరం ఇంటికాడ ఉన్నాం కదా అని మా వారు క్యాంటీన్ నుంచి కూల్ డ్రింక్స్ కూడా తీసుకొచ్చారనమాట. ఇంకా నేను పూజ చేసుకున్నాను కదా. Okay friends, bye bye, thank you for watching. ఒక లైక్ చేయండి నచ్చినట్టయితే.